హాయ్ ఫుడ్ లవర్స్, బాగున్నారా? ఈరోజు నాకు సాయంత్రం ఏదో ఒకటి తినాలనిపించింది. మా అమ్మనే ఒక తినడానికి ఏదైనా తయారు చేయమని చెప్పా. చెబితే చూడండి ఏం చేస్తుందో.
సాయంత్రం పూట.
ఏదో ఒక స్నాక్ ఐటెం తయారు చేసుకొని తింటే బాగుంటుంది కదా. బజ్జీలో బోండాలు ఏదో ఒకటి వేసుకొని అలా తిన్నాక టీ తాగితే ఆ టేస్టే వేరు. ఇదిగోండి మా అమ్మ మిరపకాయలు బయట పెడుతుంది. ఈరోజు అయితే నాకు తెలిసి మిరపకాయ బజ్జీలు తయారు చేస్తుంది. ఇంట్లో మా అమ్మ బజ్జీలు ఎప్పుడు తయారు చేసినా కానీ కుదిరే కాదు. ఈరోజు ఎలా చేస్తుందో చూడాలి. ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తుంది చాలా సీరియస్గా బజ్జీలు వేయడానికి. చూడండి, మా అమ్మ ఒక్కతే ఏం ప్రిపేర్ చేసిద్దని నేను కొంచెం హెల్ప్ చేస్తున్నా బజ్జీలకి. బజ్జీలుకి ఎప్పుడైనా తయారు చేసుకోవాలంటే బజ్జీలు ఇలా పొడుగ్గా కట్ చేసి అందులో వాము ఉప్పు పెట్టుకోండి. శనగపిండి కాబట్టి ఇది వాతం చేయకుండా ఉంటుంది. సరిపడా ఉప్పు తీసుకోండి. అలాగే వాము కూడా కొంచెం ఎక్కువ తీసుకోండి, సరిపడంత తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఎంత ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తుంది, అన్నీ చాలా ఫాస్ట్గా తయారు చేస్తుంది. ఇదిగో మిరపకాయని ఇలా పొడుగ్గా చీల్చుకొని అందులో ఉప్పు వాము పెట్టుకోండి. హెల్త్కి కూడా చాలా మంచిది. బయట తినే బజ్జీల కంటే ఇంట్లోనే బజ్జీలు ఇట్లా తయారు చేసుకొని తినండి, హెల్త్కి మంచిది. ఇప్పుడు బజ్జీల కోసం శనగపిండి తీసుకోండి, సరిపడంత శనగపిండి తీసుకోండి. అలాగే దీంట్లో వంట సోడా వేసుకోండి కొద్దిగా. అట్లాగే నేను కార్న్ పౌడర్ కూడా వేసాను అండి, మా అమ్మకి కార్న్ పౌడర్ వేసింది. అట్లాగే వాటర్ పోసుకొని బాగా పలచగా కాకుండా కొద్దిగా గట్టి కలుపుకోవాలి. అప్పుడే బజ్జీలు ఈజీగా వస్తాయి. పలచగా కలుపుకుంటే బజ్జీకి శనగపిండి పట్టదండి. ఉప్పు కూడా తగినంత వేసుకోండి సరిపడా. చూడండి పిండి ఎలా ఉందో, గట్టిగా బాగా జారు జారు కాకుండా ఇలా గట్టిగా ఉండాలి. అప్పుడే మనకి బజ్జీ ఈజీగా వచ్చింది. మీలో ఎంతమందికి mirchi bajji అంటే ఇష్టమో చెప్పండి. బజ్జీని ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారో ఈవినింగ్ సాయంత్రం ఏంటంటే చాలు అందరూ బజ్జీ బండి వైపు మనసు లాగుతూనే ఉంటుందండి. బజ్జీలు అంటే అంత పిచ్చి చాలామందికి. అట్లాగే బయట కాకుండా ఇంట్లోనే వేసుకొని తింటే చాలా మంచిదండి హెల్త్కి కూడా. చూడండి బజ్జీలు ఎలా వస్తున్నాయో. బజ్జీలు అయితే బాగానే వస్తున్నాయి. మీ ఇంట్లో కూడా మీ అమ్మ చేతితో ఎంతమంది ఇలా వంట చేయించుకొని తినటం ఇష్టమో కామెంట్ చేయండి మర్చిపోకుండా. బజ్జీలు
అయినాయి నాన్న, ఇందాక అడిగినావు అందుకే చేసిన.
బాగా వచ్చినాయి అనుకుంటా బజ్జీలు.
బాగానే చేసిన నాన్న, తిని చూడు.
బాగున్నాయి నాన్న.
మా నాన్న అయితే ఇక్కడ వెయిట్ చేస్తుండండి, బజ్జీలు ఎప్పుడైతే వచ్చి తిందామా అని.
ఈ బజ్జీలని ఇలా కట్ చేసుకొని తినండి.
బజ్జీలు ఎప్పుడైనా తినాలంటే ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇందులో ఆనియన్స్, కారపొడి చల్లుకొని చక్కగా ఒక నిమ్మకాయ పిండుకొని తింటే ఆ టేస్టే వేరే లెవెల్ అండి. బజ్జీలు ఎప్పుడైనా తినాలంటే ఇలా ట్రై చేయండి, ఇంట్లో అయినా పర్లేదు. మీరైతే ఈ బజ్జీలు ఎన్ని బజ్జీలు తింటారో కామెంట్ చేయండి. నేనైతే ఈ నాలుగు బజ్జీలు తినడానికి ట్రై చేస్తా. ఎప్పుడైనా కానీ బజ్జీలు ఉల్లిపాయలు ఎక్కువ పెట్టుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు తగులుతుంటే ఆ టేస్టే వేరే లెవెల్ అండి. నిమ్మకాయ రసం, ఉల్లిపాయలు, కారపొడి కూడా చల్లుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇంట్లో బజ్జీలు టేస్ట్ ఉంటే బయట బజ్జీలు టేస్ట్ ఉంటే కామెంట్ చేయండి. మనం ఇంట్లో అయితే మంచిగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న బజ్జీలని తింటా అనుకుంటున్నారేమో, ఇన్ని బజ్జీలు నేను తినలేనండి. ఈ నాలుగు బజ్జీలు అయితే ట్రై చేస్తా తినడానికి. నేను తింటానో లేదో మీరు కామెంట్ చేయండి. మంచిగా ఇట్లా కారపొడి వేసుకొని చక్కగా ఒక నిమ్మకాయ ముద్ద అట్లా పిండుకొని తింటే వేరే లెవెల్ బజ్జీ. ఇంట్లో బజ్జీలు ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ కుదిరేది కాదండి. ఎప్పుడైనా కానీ ట్రై చేసినా కానీ కుదిరేది కాదు. ఈసారి అయితే మంచిగా కుదిరింది. మిరపకాయ మిరపకాయ శనగపిండి దేనికైతే విడిపోయేది. ఈసారి అయితే బజ్జీలు అయితే మంచిగా వచ్చినాయండి. ఇప్పుడు బజ్జీలు టేస్ట్ చేద్దామండి. మా అమ్మ ఈరోజు బజ్జీలు ఎలా చేసిందో ఏంటో చూద్దాం. బజ్జీలు అయితే బాగానే కుదిరినాయి, టేస్ట్ అయితే వేరే లెవెల్ బాగున్నాయండి. మీరు కూడా ఇంట్లో ఎవరు తయారు చేస్తే బజ్జీలు టేస్ట్ బాగుంటుందో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఒకప్పుడు మిరపకాయ బజ్జీ ఒకటి తినాలంటేనే కారం నషాలకు ఎక్కేది. ఇప్పుడు అంటే మిరపకాయలు అసలు కారమే ఉండట్లేదు. మనం ఎన్ని బజ్జీలైనా అలకగా తినేయచ్చండి. ఒకప్పుడు లాగా ఇప్పుడు లేదు, టేస్ట్ కూడా చాలా మారిపోయినాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఈవినింగ్ టైంలో మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటో కామెంట్ చేయండి. స్ట్రీట్ ఫుడ్లో నేనైతే ఆనియన్స్ పెట్టుకొని నాలుగు బజ్జీలు అయితే తిన్నాండి. నా ఛాలెంజ్ అయితే పూర్తయిపోయింది. ఓకే, మరి మీరైతే ఇట్లా ఎన్ని బజ్జీలు తింటారో కామెంట్ చేయండి. బయట బజ్జీలు కంటే బజ్జీలు చాలా పెద్దగా ఉన్నాయండి, కుదిరినాయి బాగా. బయట అయితే చిన్న చిన్నగా ఉంటాయి బజ్జీలు. బయట బజ్జీలతో పోలిస్తే ఒక్క బజ్జీ తింటే చాలండి, కడుపు నిండిపోద్ది.
నాలుగు బజ్జీలు అంటే కొంచెం ఎక్కువ తిన్నట్టే. ఇంకో మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దామండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి మర్చిపోకుండా. ఇంకా చాలా మంచి మంచి వీడియోలు చేసుకుందాం ఫ్యూచర్లో. ఓకే మరి, బాయ్.